Hi viewers, నిన్న అల్లు అర్జున్ ఎర్లీగానే రిలీజ్ అవ్వాలి. బట్ ఈరోజు మార్నింగ్ 6:39 బయటకు వచ్చున్నాడు. నిన్న అతను చంచల్గూడ జైల్లోకి వెళ్ళింది 6:36, అంటే అక్షరాల 12 గంటల 3 నిమిషాలు ఉన్నాడు. నేను నిన్న వీడియో ఇస్తున్నప్పుడు చెప్పున్నా, ఓ రకంగా అతను జైల్లో ఉంటాడు, బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వస్తాడు అనుకున్నాం. బట్ జైలుకి వెళ్ళినట్టు కాసేపటికి బయటకు రాబోతున్నాడు. Then కనీసం ఒక పూటన జైల్లో కనుక ఉండున్నట్టయితే ఖచ్చితంగా సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చినట్లు ఉండేది. కానీ ఈరోజు ఏమైంది, మెసేజ్ లేదు, ఏమి లేదు. ఓ రకంగా చూసుకుంటూ ఉన్నట్టయితే డబ్బు ఉన్నప్పుడు ఏదైనా ఈజీగా చేసేయచ్చు, డబ్బు ఉంటే ఎవరైనా బయటికి రావచ్చు అన్నట్టు నేను కనిపించింది అని చెప్పేసి అన్నా. బట్ క్రాస్ చెక్ చేసిన రియాలిటీ ఏంటి, నైట్ అంతా అక్కడ ఉన్నాడు. అల్లు అర్జున్ తరఫు లాయర్లు ఏమంటున్నారు, కావాలని అల్లు అర్జున్ నైట్ అంతా అక్కడ ఉంచారు అంటున్నారు. మరలా దాని మీద కోర్టుకు వెళ్ళబోతున్నారు. ఎందుకంటే ఇమ్మీడియట్గా రిలీజ్ చేయమని హైకోర్టు చెప్తే ఎందుకు రిలీజ్ చేయలేదు. నేను మాట్లాడుతూ అన్నా, కోర్టు నుంచి బెయిల్ ఆర్డర్ వచ్చినప్పుడు మరి దాన్ని మెయిల్ పంపుతారా, ఫ్యాక్స్ పంపుతారా, ఒక మనిషి వెళ్ళిస్తాడా, దానికి కూడా టైమింగ్స్ అనేవి ఉంటాయి, 5 అని 6 అని ఇలా ఉంటాయి. Then మీకు నా ఎగ్జాంపుల్ కూడా చెప్పున్నా, ఏపీ సీడీ ఉన్నప్పుడు తీసుకెళ్ళినప్పుడు నా స్టేట్మెంట్స్ పంపించాల్సింది నైట్ 10:30 అయిపోయింది, మీరు ఇక్కడే ఉండాలని చెప్పి వెళ్ళిపోయారని అన్నాను కదా, తెల్లారి పంపారని. ఇప్పుడు అల్లు అర్జున్ విషయం కూడా ఏమైంది, 10:30కి వాళ్ళ దగ్గర నోటీసులు వచ్చాయట, కోర్టు నుంచి బెయిల్ ఆర్డర్ కాపీలు. 10:30 అంటే కష్టం కదా, 10 వరకు చూసి ఇక ఎక్కడైతే రిజిస్ట్రేషనో లేదంటే గెస్ట్లో దాన్ని ఏం చెప్పాలి, రిసెప్షన్, ఇక అక్కడ ఉన్నటువంటి ఆయన లేదే సార్ ఇంకా మీరు మంజీరా బ్యారెక్లో విఐపీ సెల్ ఉంది అక్కడికి వెళ్ళాల్సింది అని చెప్పి పంపారు. ఈవెన్ ఆ మధ్య మధ్యలో కూడా అల్లు అర్జున్కి మెలకు రావటం అని అనాలి, లేదన్నప్పుడు నిద్రపోకుండా అనుకోవాలి. అడుగుతున్నాడంట, నన్ను ఎందుకు రిలీజ్ చేయలేదు, ఇంకా రిలీజ్ చేయాలి కదా, బెయిల్ వచ్చింది అన్నారు కదా ఇది అని. చివరికి మార్నింగ్ ప్రొసీజర్ మొత్తం కంప్లీట్ చేసి 6:39 బయటికి పంపారు. అది కూడా మెయిన్ గేట్ నుంచి వస్తే ఇబ్బంది, వేరే గేట్ నుంచి పంపారు. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది, అల్లు అర్జున్ని వాంటెడ్గా జైల్లో ఉంచారా? I'm sure వాంటెడ్గా అయితే కాదని అనుకుంటున్నా. ఒకవేళ వాంటెడ్గా ఉంచినట్లయితే దానికి బాధ్యతలు వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకుంటారు. ఇక జైల్లో ఆయన నెంబర్ ఎంత, ఓ రకంగా ఆయన ఏంటి జ్యుడిషియల్ రిమాండ్, ఇప్పుడు అండర్ ట్రయల్ అన్నట్టు. సేమ్ చంద్రబాబు కూడా మన ఏసీబీ కోర్టు వాళ్ళు కూడా మీరు జ్యుడిషియల్ రిమాండ్, మీరు ఖైదీ ఏం కాదు అన్నారు కదా, ఎగ్జాక్ట్ ఇక్కడ కూడా అంతే. ఆ రోజు ఆయన కూడా నెంబర్ ఇచ్చారు. ఇప్పుడు ఈయన కూడా ఏంటి 7697 జ్యుడిషియల్ రిమాండ్లో under trial Allu Arjun number 7697, 7697. ఎక్కడ కేటాయించారు, మంజీరా బ్యారక్లో ఆయన విఐపీ సెల్ కేటాయించున్నారు. నైట్ ఫుడ్ ఏం పెట్టినారు, వద్దంటే వద్దనంటే తినాలి సార్ అన్నట్టుగా ఇంకా కన్వే చేస్తే మొత్తానికి కొంచెం పప్పు అనేది వాటర్ తగ్గాడు. విఐపి బ్యారక్ కాబట్టి I'm sure నేల పడకైతే ఉండదు, ఖచ్చితంగా కంఫర్ట్గా ఉండే విధంగా బెడ్స్ అయితే ఉండుంటాయి. నేను ఇంకా ఎర్లీ మార్నింగ్ 5:45కి నిద్ర లేపారు. నిద్ర లేపారంటే ఇప్పుడు పడుకున్నాడు కదా, కూల్ హ్యాపీగా పడుకున్నావు. హ్యాపీగా వర్డ్ యూజ్ చేయలేను కానీ నేను ఓకే పడుకున్నాడు, నిద్రపోయాడు.
5:45కి లేపారు. ఇక తర్వాత ప్రొసీడింగ్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నారు. ఆల్రెడీ ఆయన కారు అక్కడే ఉంది, ఎందుకంటే నిన్న నైట్ అల్లు అరవింద్ ఆ కార్ని అక్కడే వదిలేసి ఆయన క్యాబ్లో వెళ్ళిపోయాడు బుక్ చేసుకుని. సో అదే కారులో ఈ అల్లు అర్జున్ని పంపడం జరిగింది. ఇంటికి వచ్చాక ఇంకా ప్రొసీజర్ ఎలా ఏంటి మనం మొత్తం చూస్తూనే ఉన్నాం. దీని మొత్తంలో నాకు అల్లు అర్జున్ని చూడగానే ఈరోజు చాలా ముచ్చటేసింది. అరే ఏముంది మెచ్యూరిటీ, ఇదే మెచ్యూరిటీ. డిసెంబర్ 4వ తారీఖు నైట్ ఇన్సిడెంట్ జరగగానే కనుక ఉన్నట్టయితే కేసే అవ్వకపోదును. ఆ రోజు పట్టించుకోవాలా, అండ్ మార్నింగ్ ఆ తర్వాత రోజు పట్టించుకోవాలా. 6వ తారీఖు సాయంత్రం మాట్లాడున్నాడు ఈ మనిషి, అది కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, చక్కగా నీట్గా మేకప్ లైక్ అంతా. అదే 4వ తారీఖు నైటే ఇన్సిడెంట్ జరగగానే ఆ సినిమా చూసిన తర్వాతే పోనీ అనుకుందాం, ఆయన ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో ఉన్నాడు, లోయర్ బాల్కనీలో ఈ రేవతి వాళ్ళు ఉన్నారు. పాపం తొక్కిసాటి జరిగింది, ఆమెని వాళ్ళ పిల్లల్ని బయటకు పట్టుకెళ్ళారు. ఇక రిమైనింగ్ సినిమాలు చూస్తున్నారు. అయిపోయిన తర్వాత ఇందాక తొక్కిసాటి జరిగింది కదా, ఏమైంది మరి ఆమెకి అంటే చనిపోయిందంటే, అయ్యో చనిపోయిందని ఆ నైటే అతను స్టేట్మెంట్ ఇచ్చిన, ఆ నైటే ఆ భాస్కరం కలిసి ఆసుపత్రిలో ఉన్నటువంటి ఆ పిల్లోడిని తీసుకు చూసి ఆ పిల్లోడికి ఖర్చు అంతా నేనే భరిస్తానయ్యా భాస్కర్, నీకు నేనున్నా అండగా, మీ ఆవిడ చనిపోవటం బాధాకరమే, ఇదిగో ఇంత డబ్బు ఉంచు, ఇంకా డబ్బు ఏమన్నా తర్వాత ఇద్దాం. ఆ రోజు ఆ ఒక్క మాట చెప్పినట్టయితే కేసు అవ్వకపోదును. ఆ తర్వాత కదా భాస్కర్ కేసు పెట్టింది. మీరు నమ్ముతారో లేదో, ఆ నైట్ ఒక అతను కేసు పెడతానికి వెళ్ళాడు, పోలీసులు కేసు తీసుకోవాలా. సో ఇక్కడ చేసిన తప్పల్ల కూడా ఇదే, అల్లు అర్జున్ యొక్క పొరపాటు కూడా ఇదే. బట్ ఈరోజు అలా చేయలేదు. జైలు నుంచి వచ్చిన తర్వాత నా కోసం, నేను రావటం కోసం ప్రార్థన చేసిన వాళ్ళు కానీ, నా కోసం అండగా నిలబడ్డ వాళ్ళు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. కోర్టులు చట్టం మీద నాకు నమ్మకం ఉంది. సో కోర్టులో ఉన్నటువంటి కేసు మీద నేనేం మాట్లాడను. కానీ ఆ చనిపోయింది కదా పాపం రేవతి, చాలా బాధాకరం. వారి సంఘీభావం తెలుపుతూ ఆ బిడ్డ ఆసుపత్రిలో ఉన్నాడు కదా, తను కోలుకోవాలి, ఇప్పటికి నేను కట్టుబడి ఉన్నా, ఆ పిల్లడికి వైద్య ఖర్చులు నేనే పెట్టుకుంటా, అండ్ ఆ ఫ్యామిలీకి అండగా ఉంటా. ఈ ఫ్యామిలీకి అండగా ఉంటా అనే విషయంలో 2-3 సార్లు చెప్పున్నాడు. ఎందుకు ఆ భాస్కర్ అనేబడే వ్యక్తి ఏమంటున్నాడు, నేను కేసు విత్డ్రా చేసుకుంటాను, అల్లు అర్జున్ తప్పేం లేదయ్యా అంటున్నాడు అతను. సో విషయం సింపుల్గా నేను ఇందులో కన్వే చేయదలుచుకుంది ఏంటంటే, చట్టం తన పని తను చేసుకుపోయింది నిన్న. అండ్ లీగల్గా అన్నప్పుడు జైలుకి అందాల్సిన ఆర్డర్లు ఇంటి టైంలో రానప్పుడు వాళ్ళు మిడ్ నైట్లో అలా పంపడం చేయరు కాబట్టి వాళ్ళు డ్యూటీ వాళ్ళు ఫాలో అయ్యారు. ఇక అల్లు అర్జున్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా, ఇంటికి వచ్చిన తర్వాత కూడా అతను రెస్పాండ్ అయిన విధానం simply super. I'm sure Allu అర్జున్లో మార్పు మొదలైంది. ఈ మార్పు ఇలాగే ఉండాలి, తను గొప్పగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను.